సీఎం రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన ముగిసింది. తెలంగాణలో పెట్టుబడులే లక్ష్యంగా అమెరికా, ఉత్తర కొరియా దేశాల్లో పర్యటించింది రేవంత్ బృందం. విదేశీ పర్యటనపై రేవంత్ సంతృప్తిని వ్యక్తం చేశారు. అమెరికాకు సరికొత్త తెలంగాణను పరిచయం చేశారని పేర్కొన్నారు. తెలంగాణను ఫ్యూచర్ స్టేట్గా రేవంత్ ప్రకటించారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన ముగిసింది. అమెరికా నుండి తెలంగాణలో పెట్టుబడులు పెట్టేలా పలువురు పారిశ్రామికవేత్తలు పరిశ్రమలను ఆకర్షించడంలో సీఎం రేవంత్ రెడ్డి బృందం సక్సెస్ అయింది. దక్షిణ కొరియాలోనూ దానిని కొనసాగించారు. తెలంగాణలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను, ప్రభుత్వం సమకూరుస్తున్న సౌకర్యాలను అక్కడ జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో సీఎం వివరించారు. చివరి రోజు దక్షిణ కొరియాలో పలువురు పారిశ్రామికవేత్తలతో చర్చలు జరిపారు సీఎం. దక్షిణ కొరియాకు చెందిన హ్యుండై మోటార్స్ రాష్ట్రంలో మెగా కార్ టెస్టింగ్ సెంటర్ ఏర్పాటుకు సంసిద్ధతను వ్యక్తం చేసింది. భారత్లోని హ్యుందాయ్ మోటార్ ఇండియా ఇంజనీరింగ్ ద్వారా ఒక మెగా టెస్టింగ్ సెంటర్ ఏర్పాటుకు అవసరమైన పెట్టుబడులు పెడతామని ఆ కంపెనీ ప్రతినిధులు సీఎం రేవంత్ రెడ్డి బృందానికి తెలిపారు. అలాగే కొరియాలో పలు కంపెనీలు, వివిధ వ్యాపార వాణిజ్య సముదాయాల ప్రతినిధులతో చర్చలు జరిపారు. Korea textile federation chairman Kiyak Sung, vice chairman Soyang Ju సహా 25 అగ్రశ్రేణి టెక్స్టైల్ కంపెనీల అధినేతలు రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నారు. మరోవైపు అమెరికా పర్యటనలో 31,532 కోట్ల పెట్టుబడులను సాధించినట్టు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి.